ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళాయ నమః. pinnigari ruchuluku స్వాగతం. హాయ్ అమ్మ, ఈరోజు పొద్దున్నే లేచి అందరూ టీ అడుగుతారు కదా, ఆ టీ మసాలా తయారు చేసుకుందాం. దానికి కావాల్సినవి సొంటి, చెక్క, మిరియాలు, ఇవి లవంగాలు, యాలకులు, ఒకటి నల్లది, ఇదిగో యాలక్కాయ అంటారు, నల్ల యాలక్కాయ, ఒక మూడు బిర్యానీ ఆకు, సోంపు, ఇవి నాటు గులాబీ పువ్వులు, కొంచెము ఇది తులసాకు, ఇది బి జాజికాయ అంటారు దీన్ని, పలావులు వేసుకుంటాం కదా జాజికాయ. ఇవన్నీ వేసుకొని వేపుకుందాం మనం. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి అన్నీ. ఏమీ వేసే పని లేదు, అన్నీ నూనె లేకుండా డ్రై ఫ్రై అన్నమాట. అదిగో తులసాకులు వేసాను, బిర్యానీ ఆకులు, సోంపు, ఇంకా అన్నీ వేసేసుకోండి వరుసన. చిన్న మంట మీద వేయించుకోవాలి, హైలో పెట్టుకోకూడదు, మీడియంలో పెట్టుకోకూడదు. సిమ్ము కంటే ఒక్కరు ఉండాలంతే. స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ వచ్చిన దాకా వేయించుకుందాం. ఇప్పుడు ఈ గులాబీ రేకులు కూడా వేసేసుకుందాం. ఇది టీ మసాలా అన్నమాట. ఇంకట్టేద్దాం స్టవ్. ఇవి చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాం.
ఇక పెట్టేద్దాం చల్లారుతుంటే అంతలోకి. దీ మసాలా పౌడర్ వేసి చూపిస్తాను మీకు. అందులోకి టీ కూడా పెట్టి చూపిస్తాను మీకు ఈ మసాలాతోనే. ఈ కప్పు వాటర్ పోస్తున్నాను, ఈ కప్పు. స్టవ్ వెలిగించుకుందాం. టీ పొడి వేసుకుందాం ఇప్పుడు. ఇదిగో ఇంత వేస్తున్నాను. ఇది షుగర్ వాళ్ళు అయితే ఇంత కూడా వేసుకోవద్దు. ఇది మామూలుగా తాగుతారు కదా, షుగర్ ఏదో వేసుకొని వాళ్ళకి మాత్రమే ఇంత టీ పొడి వేసుకోండి. షుగర్ వాళ్ళు అయితే ఇది ఈ స్పూన్తో వేసుకోండి, ఇంత చాలు. షుగర్ వాళ్ళు టీ పొడి ఎక్కువ తాగకూడదు. అవి మరగనిద్దాం. అంతలోకి ఇది కూడా చల్లారిపోయింది కదా, అంతలోకి ఇవి మరుగుతుంటాయి. నాకైతే టీ అలవాటు లేదు, మీకోసం పెట్టి చూపిస్తున్నాను నేను. మరగాలి బాగా. నేను పచ్చి పాలతో పెడుతున్నాను. ఇదిగో ప్యాకెట్ కట్ చేసి పోసాను. కాగబెట్టిన పాలతో పెట్టట్లేదు. మరగాలి బాగా ఇవి. పంచదార వేసుకునే వాళ్ళు ఈ టైంలో వేసుకోండి ఒక స్పూన్ పంచదార.
మరగాలి బాగా అవి. అంతలోకి ఇది మిక్సీ వేసేసుకుందాం. ఇవన్నీ మిక్సీలో వేసేసుకుంటున్నానమ్మా. బాగా మరగబెట్టండి ఇది డికాషన్. ఇది అన్నీ వేసేసాను, మిక్సీ వేస్తున్నాను నేను ఇప్పుడు. ఇదిగో అమ్మా ఇట్లా వచ్చింది మసాలా టీ. ఇది ఇదిగో పౌడరు ఇట్లా వచ్చింది. ఇది ఒక గట్టి మూత ఉన్న డబ్బాలో పోసి పెట్టుకోండి, వాసన పోకుండా. ఇట్లా వచ్చిందనమాట. ఇది టీ మసాలా. ఇప్పుడు ఈ టీ మా డికాషన్ మరుగుతున్నాయి, బాగా మరగాలన్నమాట. ఈ కప్పు నీళ్ళు తీసు పా నీళ్ళు తీసుకున్నాను కదా, ఈ కప్పుతోటి బాగా మరగనిచ్చాక ఈ కప్పు పాలు పోసుకుందాం. ఇదిగో పచ్చిపాలే కాగబెట్టేది, ఇదిగో ఫుల్గా పోసేస్తున్నాను.
ఇది చాలా రోజు వస్తుంది మీకు. ఈ కొంచెంలాగా కనిపిస్తుంది, మనం కొద్దిగా వేసుకుంటాం టీ పొడిలో. ఇప్పుడు ఆ టీకి ఇక ఇంత మసాలా వేసుకుంటాం అంతే, చాలా రోజులు వస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం టీ పొడి ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ వేసుకోండి. ఈ మసాలా వేసేసరికి టీ కలర్ బాగా చేంజ్ అయిపోద్ది. ఇదిగో నేను అంతకుముందు చేసి ఉంచాను పౌడరు, ఇదిగో అంతకుముందు చేసి పెట్టాను, ఇప్పుడు ఇది చేశాను అనమాట. చూసారా రంగు ఎలా మారిపోయిందో? టీ పొడి వేస్తే, అది మసాలా వేస్తే ఇంకా మారిద్ది. సిమ్లో పెట్టుకోండి, పొంగిపోవద్దు టీ, పొంగితే రుచి ఉండవు. ఈ తెరలేటప్పుడు ఇప్పుడు మసాలా పొడి వేసుకుందాం. చెప్పాను కదా, ఇగో కొంచెం ఇది చాలు, ఇదే ఎక్కువ. అదే ఈ కొంచెంసేపు మరగనిద్దాము, రెడీ అయిపోతాయి టీ. మూడు కప్పుల దాకా వస్తాయి ఈ టీ.
ఈ డబ్బాలో వేసి ఇంత వచ్చింది. ఈ చిన్న స్పూన్ ఇలాంటిది పెట్టేసుకోండి లోపల, దానిలో సగం వేసుకోండి. ఒక కప్పు టీకి దీనిలో కొంచెం వేసుకోండి చాలు, అంతే. ఇంకింతేనమ్మా, కప్పులో పోసేసుకోవడం. ఇంకా తెరులుతున్నాయి చూడండి. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా మరిగిపోయినాయి. ఈ కప్లో పోసేసుకుందాం. పౌడర్ వేసాక ఎక్కువసేపు కాగబెట్టొద్దు. ఈ కప్పు వచ్చినాయి చూడండి, ఇంకా ఎన్ని ఉన్నాయి, ఇంకా రెండు కప్పులు అవుతాయి ఇవి. Thank you అమ్మా.